అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఇక్కడ ఈత చెట్ల దగ్గర ఉన్నాను. ఈత పండ్లు ఇవి వేసవిలో దొరుకుతుంది. మరి మే చివరి వారంలో, మే మూడు నాలుగు వారాలలో, మరి జూన్ ఫస్ట్ వీక్లో మాత్రమే ఇవి అందుబాటులో ఉంటాయి. ఇది మరి పక్షులు కూడా గూడులు కూడా కట్టుకున్నాయి. మరి tailor birds కూడా మీరు చూడొచ్చు ఎన్ని గూడులు కట్టుకున్నాయో అద్భుతంగా. మరి ఇక్కడ గూడులు నిర్మించుకొని ఇవి వాటికి ఈ ఈత పండ్లు తింటూ అవి జీవనం సాగిస్తుంటాయి. ఇంకా వేరే వేరే వారికి ఆహార పదార్థం ఎక్కడ వీలైతే అక్కడ మరి పురుగులను వాటిని తింటూ మరి ఇక్కడ గూడులు కట్టుకొని నివసిస్తున్నాయి. అలాగే ఈ ఈత పండ్లు కూడా వాటికి ఒక మంచి ఆహారం. తర్వాత మన అందరికీ కూడా మరి మనం మనుషులకు కూడా మనం చాలాసార్లు, నేను చిన్నప్పుడైతే ఈత పండ్లు బాగా తినేవాడిని. మరి ఎక్కడ దొరికితే అక్కడ మరి ఈత కళ్ళు కూడా, ఈ ఈత చెట్ల నుంచి కళ్ళు కూడా చాలా అదొక అద్భుతమైన ఔషధం. మరి కిడ్నీలో రాళ్ళను కరిగించే అంత గొప్పది.